నోరు ఊరిపోతుంది అసలు, తినాలి తినాలి అనిపిస్తుంది, ఎంత ఆతృతంగా ఉందో. దీనికన్నా మటన్ బిర్యానీ కూడా పనికిరాదు. వాడు ఎదురు చూస్తుండండి.
ఎరా మరి కొద్దిగా తిను.
మన పిల్లలకైతే అన్నం అయితే వండేసి మొత్తం రెడీ చేసాం. 3 క్యాన్లు వచ్చేసి సన్నీ కిందకి తీసుకెళ్ళి పెట్టి మామూలుగా పొట్టు తీసి వేసేసా. కొన్ని కచ్చే పచ్చి చేద్దామని చెప్పేసి నేను చేస్తే కొన్ని ఏమో ఇలాగే ఉండిపోయింది. సర్లే అయితే మంట పడుతుంది, నాకు కారం అసలు పడదు, చెయ్యి మొఖం అంతా మంట పడుతుంది నాకైతే. ఇప్పుడు ఇది కలుపు.
6 డబ్బాలు అంతే. వాయిస్ వస్తుంది.
హాయ్ అండి, మన పిల్లలకైతే అన్నం అయితే వండేసి మొత్తం రెడీ చేసాం. 3 క్యాన్లు వచ్చేసి సన్నీ కిందకి తీసుకెళ్ళి పెట్టేసాను. ఇంకెక్కడ 5 క్యాన్లు ఉన్నాయి, ఎందుకంటే నాకు ఇరుకు అయిపోతున్నాను. ఇదంతా క్లీన్ చేసుకొని ఇవాళ మామిడికాయ పచ్చడి పడుతున్నాను నేను వచ్చేసి. ఇది సాల్ట్ ఏంటో ఇంకో ఇది ఎడం చేయి పెట్టా, మరి పెట్టొచ్చో లేదో. ఇలా ఒంట్లో ఒంట్లోగా ఉందండి, నేను చూసుకోకుండా వేసా ఇందులోని. ఇంకో కలుస్తుందో లేదో తెలియట్లా, మరి నేను కూడా కొత్తే కదా, 2 సార్లు చెడగొట్టా. ఈసారి అన్ని చెడగొట్టకుండా పెడదాం అనేసి అనుకుంటున్నా. అందుకే ఇదంతా ఆవు పిండి మెంతి పిండి అన్నీ వేసేసా. ఇది ఒకసారి కలుపుతున్నా ఇవన్నీ ఇలా పోవాలని చెప్పేసి. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇది ఒకవేళ కరిగిద్దో లేదో తెలియదు, ఎందుకంటే ఇంతకుముందు కూడా ఒకసారి నాకు ఉప్పు ఉప్పు తగిలింది. ఎంత తిప్పి ఎంత ఆయిల్ పోసినా కూడా ఆ ఉప్పు అలాగే ఉంది. ఆ భయంతో మళ్ళీ ఇది ఇప్పుడు నలుపుతా ఉన్నా నేను. ఏమవుతుందో ఏమో చూడాలి. ఇందులో అయితే ముక్కలేసి కలిపేస్తున్నానండి. అదే ఉప్పు కరిగిద్దిలే అనుకుంటున్నా నేను. ఇవన్నీ వేసేసి కలిపేసేద్దాం. కలిపిన తర్వాత ఆయిల్ వేసేద్దాం. ఇలా బాగా పడితే బాగుంటుంది అంటారు కదా, అన్నీ నేను చూసి చెప్తున్నాను. నేనేమో పట్టి ఆరిందాన్ని అయితే కాదు, నాకేమో అంతగేం తెలీదు, పడుతున్నా అంతే. ఏదో నాకు తెలిసింది నేను చెప్తున్నా అంతే. ఈ సాల్ట్ ఒకటి కరిగితే బాగలేదు నాకు, అదే మనశ్శాంతిగా ఉంటుంది. ఇంకో ఇలా వచ్చింది. అలాగా చెయ్యి అయితే మంట పడుతుంది, నాకు కారం అసలు పడదు, చెయ్యి మొఖం అంతా మంట పడుతుంది నాకైతే ఇప్పుడు ఇది కలుపుతుంటేనే. మంచిగా వేసుకుంటున్నానండి. మొత్తం వేయకూడదు అన్నారు, నేను ఒక పక్కే పోసేస్తున్నాను నేను, మరి సగమే వేసేస్తా ఇప్పుడు. సగం వేసే ఎక్కువే పడుతుందా
చేస్తుంటేనే నోరు ఊరుతుందా?
ఇదంతా. కవితాన్ని అడిగినా కూడా కవితాన్ని పాటించదు ఇప్పుడు. నేను కారం ఎక్కువ వేసేసా.
ఆ?
అదే చెప్తాం కవితక్క కూడా, నువ్వు చెప్పినట్టు చేయలే నేను, కొత్తగా వెరైటీగా చేసి. ఇదిగోండి ఎల్లిపాయలు అయితే కొన్ని అయితేనేమో నేను డైరెక్ట్ మామూలుగా పొట్టు తీసి వేసేసా. కొన్ని ఏమో కచ్చే పచ్చి చేద్దామని చెప్పేసి నేను చేస్తే కొన్ని ఏమో ఇలాగే ఉండిపోయింది. సర్లే అని చెప్పి వదిలేసాను నేను. మొత్తం వేసేస్తున్నా నేను. ఎల్లిపాయలు అంటే నాకు ఇష్టమే, ఏం అవ్వదన్నారు, ఎన్ని వేసుకున్నా పర్లేదు అన్నారు. కొన్నే వదిలేసేగా. నాన్న కొన్ని అందులో కొంచెం మర్చిపోయా. మొత్తం డబ్బాలు వేసేసుకుంటున్నానండి. ఇది మొత్తం 3 కేజీలు కదా, నాకు తెలిసి కారం ఎక్కువ వేసాను అనుకుంటున్నాను నేను. మూడో రోజు కానీ తెలియదు ఇది మటుకు ఎట్టుంటుందో ఏంటనేది. మూడో రోజు కూడా కలిపిన తర్వాత కూడా నేను చూపిస్తాను మీకు. అది షార్ట్ వీడియో అయినా చేస్తాను నేను. అయిపోయిందండి,
షార్ట్ ఇది.
ఆపేసాను. అన్నం కలుపుతుంది, వేడి వేడిగా ఉంది రైస్ వచ్చేసి. మీకు కనిపిస్తుందో లేదో, రైస్ వండా నేను, కావాలనే వండా నేను. నేను ఒక్కదాన్ని తిన్నాను, వాళ్ళకు కూడా పెడతాను నేను. చిన్ని వండడు, సన్నిగాడు వండడు, వాళ్ళందరూ పెడతాను నేను అన్నం. కాలుతుంది కానీ ఇప్పుడు ఫ్యాన్ వేసాను, ఇప్పుడు దా ఫ్యాన్ వేసుకోలేదు నేను.
ఫ్యానే.
ఆపు. ఏడు వేడిగా ఉంది, కాలుతుంది, నోరు ఊరిపోతుంది. అసలు తినాలి తినాలి అనిపిస్తుంది, ఎంత ఆతృతంగా ఉందో. దీనికన్నా మటన్ బిర్యానీ కూడా పనికిరాదు. వాడు ఎదురు చూస్తుండండి, వాడు కూడా ఈ
ఎలా?
ఇదేంది ఎలా పెట్టాడు ఇది?
బిర్యానీ లెక్క ఉంది, అది సపరేట్గా పెడతాడు.
అది వేరే.
అసలు బిర్యానీ ఏం సరిపోద్ది దీని కింద, అంత కమ్ముకుంటుంది. సన్నీరా తల ముద్ద పెడతా,
ప్లేట్లు తెచ్చుకో.
ముందు ముద్ద పెట్టుకో,
ఫస్ట్ నోట్లో పెట్టు.
ఆ తర్వాత ప్లేట్లో పెడతా.
పోయింది.
అంత వద్దులే.
అంత పెట్టేస్తాడు.
కాబట్టి వీడు తినేస్తాడండి ఇప్పుడు చూడండి.
అమ్మ అలాగా మంచిగా పెట్టు.
మరి అదే
అంతొద్దు, వాడి నోరుకి అంటిద్దేమో.
అందుకేనా?
కొత్త పచ్చడి వాడే ముందు రుచి చూస్తున్నాడు. నాన్నరా నీకు కూడా చిన్నిని కొట్టి ఎల్లుల్లిపాయ తీసే నీకోసం నేను నెయ్యి అయ్యింది.
ఇది పట్టుకో.
పిల్లోడు నైస్గా తింటాడు, వీడు నా టైపు చిన్నిగాడు వచ్చేసి.
సరే సర్లే,
ఇప్పుడు నేను వాళ్ళిద్దరు పెట్టేసి అన్నమ్మ అయితే తినదు, అందుకని ఇప్పుడు నేను ఎంత తినాలి, ఎంత తినాలా కాదు.
పెట్టు, టేస్ట్ చూసిద్ది.
నేనైతే ఎల్లుల్లిపాయలు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇదిగోండి.
ఎక్కువ తిన్నావు అనుకో నోరు మంట ఎత్తిద్ది. మరి కొద్దిగా తిను.
మొత్తం బాగుంది. ఇంకా నెయ్యి కలుపుకొని తింటాను నేను తర్వాత. కాకపోతే నా పచ్చడి పడతావు, కానీ ఈసారి మట్టి బాగా కుదిరింది అనిపిస్తుంది. నిజంగా మూడోసారి కుదరకపోతే ఇంకెప్పుడు చేయకూడదు అనుకున్నా. నిజంగా బాగుంది అసలుకే. నిజం చెప్పినానా, అన్ని కరెక్ట్గా సెట్ అయిపోయినాయి.
బాగుంది.
అన్నం కూడా పాపం కారం తినలేదు కదా.
నీకు కూడా కావాలా?
మామిడికాయ ముక్కలు.
నోరు సపరెత్తుంది మమ్మీ.
నాన్న ముక్కు పెట్టనా?
నాకు ముక్కతో పెట్టు. ముక్క.
ఇప్పుడు తీసిండు అన్నం పెట్టిన తర్వాత వీడు ఎదవే మొత్తం తినడు. వీడికే పెడుతున్నా మొత్తం నేను. అన్నమ్మ చూడండి ఎలా చూస్తున్నా. అన్నమ్మ తర్వాత ఏదైనా సరే నాకు.